చర్ల మండలం గొంపల్లి గ్రామానికి సంబంధించి 100 రోజుల పనిలో గత నెలలో జరిగినటువంటి పనిలో అక్కడ పనిచేస్తున్నటువంటి మేట్ ఎవరైతే ఉన్నారో వారు ఒక 10 మందికి ఫేక్ మస్టర్లు సృష్టించి 1,02,000 రూపాయలు అవినీతి చేయడం జరిగింది. దానికి సంబంధించి ఫిర్యాదు అందిన వెంటనే మా ఈజీఎస్ టీంని అందరినీ పంపించి ప్రతి ఇంటికి తిరిగి విచారణ చేసి ఎవరైతే ఫేక్ మస్టర్ల ద్వారా నగదును వారి అకౌంట్లో జమ చేసుకున్నారో వారందరి దగ్గర నుంచి కూడా 73,000 రూపాయలు రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొక 29,000కు సంబంధించి వారి అకౌంట్లో అమౌంట్ జమ కానందున ఆ అమౌంట్ రికవరీ చేయలేదు. ఆ మేట్ని పూర్తిగా విధుల నుంచి తొలగించడం జరిగింది. అదేవిధంగా అక్కడ పనిచేస్తున్నటువంటి ఫీల్డ్ అసిస్టెంటు మరియు టీఏలు ఎవరైతే ఉన్నారో వారి నిర్లక్ష్యం కూడా ఇందులో ఉంది కాబట్టి సమగ్రమైన నివేదికని జిల్లా పీడీ డిఆర్డీఏ గారికి సమర్పించడం జరిగింది. వారి నిర్ణయం మేరకు తదుపరి చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.